ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 2-3 వచనాలు.
ప్రభువునందు ఏకమనసు గలవారై ఉండుడని
ప్రభువునందు ఏక మనసు కలవారై ఉండుడని యువోదియాను సుంటుకేను బ్రతిమాలు కొనుచున్నాను.
యువోదియాను సుంటుకేను అవును, నిజమైన సహకారి స్త్రీలు క్లెమెంతుతోను నా ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
వారికి సహాయం చేయమని ఆ సహకారుల పేర్లు
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథం మందు రాయబడి ఉన్నాయి.
జీవ గ్రంథమందు రాయబడి ఉన్నాయి.
ఆ సహకారుల పేర్లు ఫ్యాన్ రెక్కల మీద రాయబడి ఉన్నాయని చెప్పాడా? గోడల మీద రాయబడి ఉన్నాయని చెప్పాడా? చర్చి శిలాఫలకం మీద రాయబడి ఉందని చెప్పాడా? ఎక్కడ రాయబడ్డాయి? జీవ గ్రంథమందు. అంటే పరిచర్యలో పాలు పొందేవారి భాగ్యం ఏందో తెలుసా? నువ్వు చేసిన పరిచర్యకి ప్రతిఫలంగా దేవుడు నీకు బహుమానం ఇవ్వడానికి, జీతం ఇవ్వడానికి నీ పేరు జ్ఞాపకార్థ పుస్తకంలో రాస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. యువోదియ గురించి చెప్పాను నేను. వీళ్ళిద్దరూ ఫిలిప్పీ పట్టణంలో పౌలు సువార్త చేయగా విని రక్షింపబడ్డారు. ఒకే సంఘ విశ్వాసులు, చక్కగా అనుభవం కలిగిన వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, తల్లులు, ఆ సంఘంలో తల్లులుగా ఉన్నారు. వీళ్ళ ద్వారా సంఘానికి చాలా ప్రయోజనం జరిగింది. యువేదియా ప్రార్థన రాకుండా మానుతున్న వాళ్ళని బలపరిచి పురుకోల్పించి సంఘంలో తీసుకొచ్చేది. కోటాలు జరుగుతూ ఉంటే సేవకులతో కలిసి సహకారం పనిచేసేది, మందిరం శుభ్రం చేసేది, బూజు తొలగొట్టేది. అంటే ఇన్నర్ వర్క్. భర్త ఉన్నప్పుడు, ఆ వయసులో ఉన్నప్పుడేమో చర్చికి పరిమితమైపోయి పనిచేసింది. ఒక వయసు వచ్చింది, 50 సంవత్సరాలు, తల్లి స్థానంలోకి వచ్చింది. ఆ సంఘంలో తల్లి స్థానంలోకి వచ్చింది. పెద్ద ఆమె, అనుభవం కలిగిన ఆమె. ఇప్పుడు ఏం చేస్తుంది? సేవకులతో కలిసి ప్రయాణం చేయడానికి ఇష్టపడుతుంది. తన కుటుంబాన్ని చక్కబెట్టుకొని పౌలు పాస్టర్ గారు ఏడైనా కూటం పెడితే ఆడికెళ్ళి అక్కడున్న వాళ్ళందరూ, అమ్మ ఈరోజు మా పాస్టర్ గారు ఈ బజార్లో కూటం పెడుతున్నారు రండి అని ఇంటింటి తిరిగి పిలిచేది. రెండో రోజు ఏమో అకో వస్తున్నారా అని చెప్పేది. మూడో రోజు ఇంటికి వెళ్ళి కూర్చొనేది, ఇంట్లోకి వెళ్ళి కూర్చొని లాక్కొని వచ్చేది. అట్లా చొరబడి సమయోచిత జ్ఞానం కలిగి పనిచేసింది యువేదియా. యువేదియా గురించి కూడా చెప్పాను నేను. సుంటకే గురించి నేను మాట్లాడుతున్నాను. ఈమె ఒక అన్యురాలు, విగ్రహార్థికురాలు, సువార్త ద్వారా రక్షింపబడింది, ప్రభు కొరకు నిలబడింది.
ఈమె రక్షింపబడి సంఘంలో చేర్చబడింది. 2 వారాలు చెప్పా రక్షణ జీవితాన్ని కాపాడుకోవాలి అని. ఏం కాపాడుకోవాలి? ఏం కాపాడుకోవాలి? ఆస్తులను కాపాడుకుంటాం, మనకున్న కొన్ని విలువలు కాపాడుకుంటాం. వీటన్నిటికంటే ముఖ్యంగా నీ రక్షణ జీవితం కాపాడుకోవాలి. నువ్వు ఎక్కడున్నా నీ రక్షణ జీవితాన్ని కాపాడుకోగలిగిన అనుభవం నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు దేవుని బిడ్డగా చలమణి అవుతావు. దేవుని కొరకు రోషం కలిగి నిలబడగలుగుతావు. ఎలా కాపాడుకోవాలో చెప్పాను. రక్షణ ఎంత ప్రాముఖ్యమో, ఎంత భాగ్యమో చెప్పాను. రెండవది మీరు చూస్తే ఈమె దేవుని పరిచయలో ప్రయాసపడిన స్త్రీ. ఈమె దేవుని పని కొరకు చక్కగా వాడబడిన స్త్రీ. దేవుని పరిచయంలో వాడబడింది. ఎలా వాడబడింది చెప్పాను. ఈ సుంటికే నా ఈ తల్లి చదవరి. యేసు ప్రభు నమ్ముకోలేదు, నిజ దేవుడు ఎవరో తెలియదు, విగ్రహారాధకురాలు ఉంది, రకరకాల దేవుడిని మొక్కింది, పూజించింది. ఈమె మనసులో కొన్ని డౌట్లు ఉన్నాయి. దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, దేవుడైతే ఎలా ఎందుకుంటాడు, దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారా, దేవుడు మనుషులను చంపుతాడు, ఇట్లా రకరకాల రకరకాల ఆలోచనలు ఆమెకు ఉన్నాయి. పౌలు గారు చెప్పిన సువార్త ద్వారా సత్య దేవుడు దొరికాడు ఆమెకి. ఆ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ సమాధానం దొరికింది. ఈమె రక్షింపబడింది. రక్షణ కొనసాగించడానికి చాలా శ్రమలు ఎదుర్కొంది. భర్త ఆటంకపరిచి ఉండొచ్చు, కుటుంబీకులు ఆటంకపరిచి ఉండొచ్చు, కులం గాలి కులం దేవుడిని నమ్మావు, ఆ దేవుడిని నమ్మాలని రకరకాలుగా వేధించటం, అవన్నీ ఎదుర్కొని నిలబడింది. రక్షణ జీవితాన్ని కాపాడుకుంది, సంఘంలో చేర్చబడింది. ఈమె చదువుకుంది కనుక దైవజనుడు వాక్యం చెబుతుంటే వాక్యం రెఫరెన్స్లు అందించేది. అది కూడా పరిచర్యే, అది కూడా పరిచర్యే. నేను చెప్పా, పాస్టర్ గారు రెఫరెన్స్ చెప్పినప్పుడు చకామని తీసి చదవాలంటే రోజు బైబిల్ చదవాలా, నెలకొకసారి చదవాలా? చెప్పండి. చక్కగా చదవాలొద్దా? చదువుకున్న ఆడపిల్లలు ఉన్నారా? చదువుకున్న మగపిల్లలు ఉన్నారా? దైవజనుడు వాక్యం చెబుతుంటే టక్కిమని తీసి చదవాలి, బిగ్గర స్వరంతో చదవాలి. దేవుడు ఏందమ్మా దేవుడు అంటే దేవుడు కాడే ఉంటావు నువ్వు, దేవుడు ఆడుతా దేవుడు అంటే ఎవరు ఆ పిల్ల అది అంటాం అంతే. దేవుడు అమ్మా చెప్పు దేవుడు, నువ్వు ఆడే ఏడుతావు దేవుడు ఆడుతా. గట్టి చదవాలా, 10 మందికి వినబడాలా, సంఘంకి వచ్చిన వాళ్ళందరూ వినాలా, ఓ వాక్యం అలా ఉందా అని తెలియాలా. సేవకుడు చెప్పింది వాక్యమే వాస్తవమే కదా, వాక్యం అలా ఉంది కదని అందరికి అర్థమయ్యి చదవాలా. ఒక ఆమె చదవమంటే మోషే అమ్మలక్కలతో యుద్ధం చేశాను. ఒరే అమ్మలక్కలతో యుద్ధం చేశాడా? ఏడుందమ్మ అమ్మలక్కలో? అమ్మలక్కలు కాదు, అమాలేకీయులు అన్నదానికి వచ్చిన గోలది.
ఒక ఆమె చదవమంటే కొరింథీయులతో పౌలు గారు మాట్లాడు. కొరింథీయాలా? కొరింథీయాలేంది? కొరింథీయాలు కాదమ్మా, కొరింథీయులు. కొరింథీ పట్టణం, ఆ ఊరి పేరు అది, ఆ పట్టణం పేరు అదే. కొరింథీయులు అంటే కొరింథీయులు అనుకుంటారు బయటోడు. ఊరూరు దెయ్యాలతో మాట్లాడాడు పౌలు గారు, మామూలుడు కాదే అన్నాడు చూస్తాడు వాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. చదివే పదం స్పష్టంగా ఉండాలి, వినేవాడికి కరెక్ట్గా అర్థం అవ్వాలా. జోగి జోగి రాస్తే బూడిద రాలినట్టుగా ఉండదు. నాకు సగం తెలుగు రాదు. మనం చదివి ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ మాట్లాడామా అసలు తెలుగు అర్థం కాదు మనకి. మన పెద్ద ఫోన్ చెప్తా అంత అర్థమైనట్టు. ఏం చెప్పాడు అయ్యగారు, ఏం చెప్పాడో? నేను ఆ పాట గారు వచ్చాడు, మధ్యలో చిన్న ఇంగ్లీష్ పదం ఉపయోగించా, అంతే సార్ అన్నాడు. తర్వాత అంటాడు ఏం చెప్పారు ఇందాక అన్నాడు. ఏ అంటే మనకేం తెలుసు, తెలుగే రాదు మనకి, ఏలు ముద్ర గాడిని ఏదో సేవకు వచ్చాను అనుకో, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేం వచ్చు అంటే దీనికి అగసాట్లు అయితే తెలుగు చెప్తే అర్థం కానప్పుడు ఇంగ్లీష్ చెప్తే అర్థమవుద్దా? Do you understand what I saying? All congregation should hear అంటే ఏది కాంగ్రెసా? ఏంద్రు ఓ గర్రా అది కాంగ్రిగేషన్ రా అంటే సంఘం, సంఘం. అరే బాబు సంఘం రా నాయన, ఎట్లా ఉంటుంది వ్యవహారం? మనం తెలియపోతే ఎట్ట ఎటని పోతాం? తెలుగు చక్కగా అర్థం కాదు, చక్కగా స్పష్టంగా చదవాలి. ఆ తల్లి గంభీర స్వరంతో చక్కగా వాక్యం అందించేది. అది కూడా పరిచర్యే, అది కూడా పరిచర్యే. కొంతమంది చక్కగా చదువుతుంటారా, ఒకసారి బ్రేక్ అయ్యారు అనుకో వెంటనే అర్థమైపోతుంది, పలానా అమ్మాయి రాలేదా, అయ్యగారికి అర్థమైపోతుంది. ఎందుకు వస్తే ఆ పిల్లలకు వాక్యం చదువుతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. నీకు అర్థం అవ్వాలి. నా దైవజనుడు నేను వాక్యం చెప్పేటప్పుడు నేను రెఫరెన్స్ చెప్పాలి కదా, నా సేవకుడు ఎదురు చూస్తాడుగా అన్న ఆశ వాంఛ తపన కోరిక అది సేవే కదా అనిపిస్తే పరుగు పరుగున వచ్చి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉంటావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక, హల్లెలూయా. మన యవన పిల్లలకి ఏదో పరిచయం, ఈ లైవ్ పెట్టడం చేత కాకు, ఈ మొత్తం తిప్పి పక్కన పెట్టడం ఆ చేత కాకు కాదు, ఏదో ఒకటి ఇస్తే వాడే ఆడ కూర్చుని నొక్కుని కూర్చుంటాడని బాధ. మా వాళ్ళు మహా తెలుగులో ఆ చర్చిలో ఉన్నవాడు సంఘ పెద్దల లైన్ కూర్చునేవాళ్ళు. అసలు చూడు, అసలు వచ్చినోడు చర్చి కుర్చీ లేకపోయినా పర్లేదు, ఈడేసుకొని కూర్చుంటాడు ఆడు అక్కడ సిస్టమ్ కాడ, ఈడు పెద్ద మెకానిజం అన్నట్టు. రోజులు గడిచేకూడదు ఏమైపోయింది, కరోనా అయిపోయింది, ఈడు కరువు పట్టిందని ఊరి మీద పడి తిరుగుతుండు. దేవుడికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఏదో ఒక పరిచర్య అట్లా బ్లాక్ అయిపోవాలి, లాక్ అయిపోవాలి. అట్లా లాక్ అయిపోతే ఆటోమేటిక్గా మనం సంఘ సహవాసంలో కట్టబడిపోతాం అంతే. దేవుడికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కొంతమంది మేము లేకపోతే ఆడ ఏం జరగదు. మరి ఏమనుకున్నాం, అయ్యగారే ఆయన బైబిల్ పట్టుకోవడం వల్ల కాదు, మేము వెనకలు వేసుకొని పోతేనే. అబ్బో ఎంత దాకా వచ్చింది అయ్యా బాబు. అదేం లేదమ్మా, నువ్వు లేనప్పుడు కూడా చేశాడు అయ్యగారు, నువ్వు లేనప్పుడు సేవ చేశాడు అయ్యగారు, నువ్వు లేనప్పుడు సంఘం నేర్పాడు అయ్యగారు. ఎందుకంటే ఆశతో ఉన్నావు కదా, ప్రోత్సాహం కొరకు ఇచ్చినప్పుడు మేము లేకపోతే ఏమీ లేదన్నావు అనుకో, కరివేపాకును తీసి పక్కన పెడతాడు ఎవడు? ఎవరు? అది మర్చిపోకు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ మధ్యన అయ్యగారికి మేము కనబడతలేదండి, ఏమిటోనండి, పిత్తర సొమ్ములు చూస్తున్నాడు మనిషి. మరి చూస్తాడు, మరి ఏం చేస్తాం? నమ్మకానికి పాలు పోయిరంటే నువ్వు నీళ్ళు పోసే రకం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నమ్మకత్వం చాలా అవసరం, జాగ్రత్త రండి. ఈ తల్లి ఆమెకున్న చదువును అటు ప్రయోగించింది. రెండోదిగా అన్యులకు సువార్త చేసింది. నేను నమ్మిన దేవుడు సత్యదేవుడు, నాకున్న డౌట్లు ఏం చెప్తా అక్క, నాకు కూడా అదే డౌట్ ఉంది, భలే చెప్పావు, వాస్తవే, యేసే దేవుడు అని కొంతమంది ప్రభు దగ్గరికి వచ్చేసారు. అట్లా అన్యుల్ని సంఘంలో చేర్చింది తల్లి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఘనమైన పరిచర్య, బలమైన పరిచర్య. నేను మరొకసారి చెబుతున్నాను, విశ్వాసిగా ఒక సంఘ సహవాసంలో లోతుగా నాటబడ్డానికి ఉపయోగపడే ఒక బలమైన లింక్ ఏదైనా ఉందంటే దేవుడు పెట్టిన పరిచర్య. పరిచర్య అక్కడ ఉండని ఉండకపోని నా బాధ్యత అన్న దృక్పథం నీలో ఉన్నప్పుడు సహవాసాన్ని కనిపెట్టి బ్రతుకుతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సహవాసాన్ని కనిపెట్టి బ్రతుకుతావు. నేను చెబుతున్నా, మీ పిల్లలకి పరిచర్య నేర్పండి. పక్కోడు చేస్తే ఊరుకోం, మన పిల్లలకి నేర్పం. బయటోడు వచ్చేసాడు అనుకో, ఆడు చేసేది ఏంది, మేము చేయలేమా, చేయి వచ్చి ఎవడొద్దన్నాడు, నువ్వు చెయ్యవు, కథలు చెప్తావు, పెట్ట కథలు చెప్తావు, చేసేవాడి పంగనామాలు పెడతావు, నువ్వు ఎగనామం పెడతావు. నువ్వు చేయి, సేవ నీదేగా, సంఘం నీదేగా, సేవ కొడితే నీకు బాధ్యత లేదా, కలిసి పనిచేసే వంతు లేదా? ఉంది. What is your responsibility in your church? నీ సహవాసం, నీ బాధ్యత ఏంటి? నీకు అర్థమవుతుందా? దాన్ని గ్రహించగలుగుతున్నావా? దాన్ని గమనించి నడవగలుగుతున్నావా? నేను హైదరాబాద్ కోటానికి వెళ్ళాను, యవనస్తుల కోటం. అయిపోయిన తర్వాత ఒక తమ్ముడు అన్నాడన్నా, మా చర్చిలో 2013 వరకు ఒక అద్భుతమైన మెగా యూత్ మీటింగ్ జరిగేది. చాలా బాగా స్పాటివ్గా యవనస్తులు ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు. యూత్ మీటింగ్ జరిగేది, చక్కగా యూత్ ఒక టీమ్గా పనిచేసేవాళ్ళం, చక్కగా పరిచయం జరుగుతుంది. సడన్ బ్రేక్ ఏంటంటే ఇద్దరు ప్రేమ పావురాలు రెక్కలు దాల్చి ఎగిరిపోయారు. ఎప్పుడైతే ఈ వ్యవహారం జరిగిందో యవనస్తుల్లో గందరగోళం ఏర్పడిపోయింది.
సంఘంలో గందరగోళం ఏర్పడిపోయింది.
పడిపోయింది.
దాదాపు 2013లో బ్రేక్ అయిన ఆ యూత్ మీటింగ్ మరలా ఇదిగో నన్ను పిలిచిన ఆమె పంతులమ్మ, ఏల్చూరు కస్తూరిబాయ్ హాస్టల్ ఆ స్కూల్లో టీచర్, ఆమె లెక్చరర్.
మీటింగ్ మరలా ఇదిగో పంతులమ్మ టీచర్ లెక్చరర్.
నేను కొత్తలో గోవిందపురం వచ్చి సిసి తెలుగులో నేను వాక్యం చెప్పేవాడిని లోకల్ ఛానల్లో.
నేను గోవిందపురం వచ్చి లోకల్ ఛానల్
ఆ లోకల్ ఛానల్ వాక్యం విన్నాము ఆమె. ఆ లోకల్ ఛానల్ వాక్యం విని ఆ పూనూరు అనే ప్రాంతంలో దాదాపు 40 మంది పాస్టర్లు ఉన్నారు.
పాస్టర్లు ఉన్నారు,
ఆమెకు ఒక 20 మంది పాస్టర్లు తెలుసు.
పాస్టర్లు తెలుసు.
నా గురించి భలే ఆమె పరిచయం చేసింది.
పరిచయం చేసింది
ఒక బ్రదర్ వాక్యం చెప్తున్నాడు టీవీలో, భలే ఉంటుంది వాక్యం, భలే చెప్తాడని.
వాక్యం అని చెప్తాడు.
అటు చెప్పడమే కాకుండా వాళ్ళ ఊర్లో కోటం పెట్టింది ఆమె.
కూటం పెట్టింది స్త్రీ లేడీ
ఆ స్త్రీ లేడీ, ఆమె సాయశక్తులు ప్రయాసపడి కూటం పెట్టింది.
కూటం పెట్టి అయిపోయింది.
అయిపోయింది. తర్వాత చాలా లాంగ్ బ్రేక్ అయిపోయింది.
బ్రేక్ అయిపోయింది.
నేను లోకల్ ఛానల్స్లో టీవీ ప్రసంగాలు ఇవ్వడం నేను బ్రేక్ చేసేసా.
బ్రేక్ చేసేసా.
ఇక బ్రేక్ అయిపోయింది, దాని మీద దృష్టి పెట్టలేదు.
పెట్టలేదు,
సంఘం మీద దృష్టి పెట్టా. సంఘం కట్టబడాలి, పరిచర్య దీవించబడాలి, ఒక క్రమబద్ధీకరణలో రావాలని మొత్తం పిచ్చాపాటి పోకలు మొత్తం బ్రేకప్ చేసి ఒక లాంగ్ లెంత్లో సంఘ క్రమబద్ధీకరణ కొరకు దేవుని కాడ కనిపెట్టి ప్రార్థన చేయడం ప్రారంభించాను.
కట్టబడాలి, రావాలి, ప్రారంభించారు.
చాలా కాలం తర్వాత వేరే పాస్టర్ గారు నాకు తెలుసు.
నాకు తెలుసు, ఒక ఆయన
వాళ్ళకి ఒక ఆయన ఫోన్ కాల్ ప్రేయర్స్ జరుగుతుంటాయి.
జరుగుతుంటాయి.
ఈ కరోనా టైంలో అటువంటి ఫోన్ కాల్ ప్రేయర్స్ రన్ అవుతున్నాయి, అది కంటిన్యూ అవుతున్నాయి, కొంతమంది చేస్తున్నారు.
చేస్తున్నారు.
అట్లా ఫోన్ కాల్ ప్రేయర్లో ఒక టీంలో ఈ నాకు తెలిసిన పాస్టర్ గారు టచ్ అయ్యాడు. దాన్ని నడిపిస్తున్న పాస్టర్ గారు అడిగాడు, మీరు ఎక్కడ సేవ చేస్తున్నారు ఏందని. ఇట్లా ఇట్లా సేవ చేస్తున్నామన్నా, మా అమ్మోళ్ళు మాకు సహకారం లేదు, మమ్మల్ని బలపరిచి మమ్మల్ని నడిపించిన మా ఆత్మీయ సేవకుడు, మా నాయకుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
సహకారం లేదు, చూసుకోవట్లేదు.
కానీ మా సేవలో మమ్మల్ని ప్రోత్సహించిన ఒక అన్న ఉన్నాడు, గోవిందపురం అయింది, చార్లెస్ ఫిన్ అన్న.
అన్నున్నాడు
కొన్ని విషయాలు మమ్మల్ని బలపరచడం కానీ, మాకు సహకరించడం కానీ, ఆ విషయాలు మాకు చక్కగా తోడుగా ఉన్నాడు అన్న.
బలపరచడం కానీ సహకరించడం కానీ మాకు చక్కగా ఉన్నాడు అన్న.
మేము ఇట్లా డెలివరీ టైంలో చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము దాదాపు ఒక 2-3 నెలలు వాళ్ళ కాడే ఉన్నాం.
మేము ఇట్లా దాదాపు 2-3
మమ్మల్ని చక్కగా ఆదరించిన వాళ్ళు, చక్కగా చూసుకున్నారు, ఎప్పటికెళ్ళినా ప్రేమగా చూసి పంపిస్తూ ఉంటారు అని చెప్తే, ఏం పేరు, చార్లెస్ ఫిన్నీ పాస్టర్ గారు, ఆ అన్న నాకు తెలుసు అని నెంబర్ తీసుకున్నాడు.
చూసుకున్నారు, చేస్తూ ఉంటారు అని చెప్తే ఏం పేరు నెంబర్ తీసుకున్నాడు.
మరలా ఆ పాస్టర్ గారి ద్వారా ఈ సిస్టర్ టచ్ అయింది.
సిస్టర్ టచ్ అయింది.
ఆయనది కూడా పూనూరే.
పూనూరే
ఈ సహోదరి ఆ బ్రదర్ కూడా చెప్పి, అప్పుడు ఆయన సేవలో ప్రారంభంలో ఉన్నాడు.
ప్రారంభంలో ఉన్నాడు.
2-3 సార్లు నన్ను చూశాడు, తర్వాత లేదు, టచ్లో లేదు.
చూశాడు, టచ్లో లేదు.
ఇప్పుడు బాపట్లో బుక్ స్టాల్ నడిపిస్తే సేవ చేస్తున్నాడు.
సేవ చేస్తా
ఎప్పుడైతే ఫోన్ కాంటాక్ట్లోకి వచ్చాడో, విజయ అక్క మీ గురించి చాలాసార్లు చెప్పొద్దన్నా, అప్పుడప్పుడు మనకి జ్ఞాపకం చేత మర్చిపోలేదని, ఒకసారి నెంబర్ ఇవ్వాలి అంటే నెంబర్ ఇచ్చాడు.
వచ్చాడో చెప్పుదన్నా మర్చిపోలేదు. నెంబర్ ఇచ్చాడు.
వాళ్ళు 3 days మీటింగ్స్లో వెంటనే నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు ఇప్పుడే మీ నెంబర్ దొరికింది, మీరు మారు మాట్లాడు, ఒక మాట నాకు సాయం చేయాలి, యూత్ మీటింగ్స్ ఉన్నాయి ఎప్పుడు రాగలరని.
నాకు సాయం ఎప్పుడు రాగలరు?
3 రోజుల పేరు మూడు డేట్లు చెప్పింది.
డేట్లు చెప్పి శుక్రవారం రాలేదు,
ఈ 3 డేట్లు నేను శుక్రవారం రాలేను, బేస్తవారం రాలేను, నేను పశ్చిమ గోదావరిలో ఉన్నాను, ఏదైనా అవకాశం ఉంటే శనివారం పగలు వస్తాను.
పగలు వస్తాను.
సరే శనివారం పగ కన్ఫర్మ్.
సరే
ఆమె చాలా చక్కగా ఆమె పెళ్లి చేసుకోము, ఆమె ఒక మిలిటరీ ఆఫీసర్ని పెళ్లి చేసుకుంది.
చక్కగా ఆమె పెళ్లి చేసుకో, పెళ్లి
వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు మిలిటరీలో ఉన్నాడు.
మిలిటరీలో ఉన్నాడు.
ఆమె టీచర్, ఒక స్కూల్లో గవర్నమెంట్ టీచర్.
ఆమె టీచర్, Government teacher.
ఆమె ఏం చేసిందంటే యవనస్తులు అయిపోయారు కాదని చెప్పి టేకప్ చేసుకుంది.
ఆమె టేకప్
టేకప్ చేసుకోవడానికి నిర్ణయం తీసుకొని 3 రోజులు కూటం పెట్టింది.
చేసుకోవడానికి తీసుకొని 3 రోజులు కూడా ఆ కోటల్లో ఎవరు
ఆ కోటల్లో రాష్ట్రంలో నిన్న వెళ్తే ఒక యవనస్తుడు అన్నాడు, ఎప్పుడైతే అలా బ్రేక్ అయిపోయిందన్నా అసలు యవనస్తులు చర్చిలకు రావట్లేదు, అందరూ స్పాయిల్ అయిపోయారు.
బ్రేక్ అయిపోయిందన్న, అందరూ స్పాయిల్ అయిపోయారు.
ఎంతగా స్పాయిల్ అయ్యారంటే అసలు అతను చెబితే నాకు ఏడుపు వచ్చింది.
ఎంతగా స్పాయిల్ అయ్యారంటే నాకు ఏడుపు వచ్చింది.
అన్న
నా హైదరాబాద్
హైదరాబాద్ బాపట్లకు ఒక 10 కిలోమీటర్స్ లాంగ్లో ఉంటుంది, మెయిన్ రూట్లో ఉంది ఇది.
లాంగ్లో ఉంటుంది, మెయిన్ రూట్ లో ఉంది.
అసలు మాకు సౌకర్యార్థంగా ఏ లోటు లేదు,
అసలు మాకు ఏ లోటు లేదు, ఏ లోటు లేదు, ఏ లోటు లేదు, ఏ లోటు లేదు, ఏ లోటు లేదు.
సౌకర్యార్థంగా ఏ లోటు లేదు. మా ఏరియా యవన పిల్లలు ఎలా మారిపోయారంటే 10th class రాగానే బ్రేకప్ అయిపోతున్నారు.
మా ఏరియా ఎలా బ్రేకప్ అయిపోతున్నారు, చదవట్లేదు, ఆరుడిగా
బ్రేకప్ అయిపోయి చదవట్లేదు, గారుడిగా తిరుగుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు జాబ్ వాలర్స్. ఆ హైదరాబాద్లో మిలిటరీ ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు, మిలిటరీలో పనిచేసేవాళ్ళు.
పనిచేసేవాళ్ళు.
వాళ్ళ నాన్న జాబ్ వాళ్ళు, వాళ్ళ మమ్మీ జాబ్ వాళ్ళు.
వాళ్ళ
వీడికి ఇబ్బంది ఏముంది?
ఇబ్బంది ఏముంది?
ఆడు పొలం పని చేయాలా లేకపోతే ఎటన్నా వెళ్ళి మున్సిపాలిటీలో దూరాలా?
దూరాలా?
ఏం లేదు, సంపాదించిన సంపాదన తిని తిరగడమే.
ఏం లేదు, సంపాదించి తిరగడమే.
హైవే టౌన్ దగ్గర హైవే రూటు హైదరాబాద్.
టౌన్ దగ్గర హైవే రూట్, హైదరాబాద్.
అతను చెప్పిన మాట, డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారన్న, మాందిక ద్రవ్యాలకు అలవాటు పడిపోయారు, మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయారు.
చెప్పిన మాట అడిక్ట్ అయిపోయారన్న, అలవాటు అయిపోయారు, అలవాటు పడిపోయారు.
డ్రగ్స్ బాగా విపరీతంగా అందుబాటులోకి వచ్చేసినాయి.
అందుబాటులోకి వచ్చేసి జాగ్రత్త.
జాగ్రత్త. నరసరావుపేట, చిలకలూరుపేట పరిసర ప్రాంతాల్లో ఉన్న కాలేజెస్లో కూడా డ్రగ్స్ సప్లై అయిపోతున్నాయి, మీకు తెలియంది కాదు.
ప్రాంతాల్లో కాలేజెస్ లో కూడా డ్రగ్స్ సప్లై అయిపోతుంది, తెలియంది కాదు.
కనుక నేను చెప్పే మాట ఏంటంటే, మన పిల్లలు కాలేజ్కి వెళ్ళేటప్పుడు మనం సంబరపడతాం, భలే చదువుతున్నాడులని.
నేను చెప్పే మాట ఏంటంటే, కాలేజ్కి వెళ్ళేటప్పుడు మనం సంబరపడతాం, కానీ నేను అంటాను, పాడైపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ప్రయత్నం చేయండి.
కానీ నేను అంటాను, అతను పాడైపోయిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టడం ప్రయత్నం చేయొద్దు. ఒక దైవజనుడిగా 14-15 సంవత్సరాలు మీ మధ్యలో సేవ చేశాను నేను.
దైవజనుడు 14-15 సంవత్సరాలు సేవ చేశాను.
నిన్నొచ్చినోడిని కాదు, మొన్న వచ్చినోడిని కాదు, ఒక సంవత్సరంలో ఒక 6 నెలలు రాలే.
6 నెలలు రాలే.
నేనేదో ఒక 3 నెలలు 3 సంవత్సరాలు పనిచేసి మళ్ళీ ఇంకో చోట ట్రాన్స్ఫర్ అయిపోను.
నేనేదో ట్రాన్స్ఫర్ అయిపోను.
లైఫ్ లాంగ్ ఈడే ఉంటుంది వ్యాలిడిటీ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ బంధులో ప్రాణం ఉన్నంత వరకు ఈ గోవిందపురానికి సేవ నా ద్వారా అందుతూనే ఉంటుంది.
హల్లెలూయా. వరకు అందుతూనే ఉంటుంది.
నేను ఒక సంస్థలో పని చేయట్లేదు.
నేను ఒక సంవత్సరం చేయట్లేదు, 3 సంవత్సరాలు అయిపోతే వెళ్ళిపోదాం,
3 సంవత్సరాలు అయిపోతే ఇంకో చోటకి వెళ్ళిపోదాం, మంచి చర్చిలో ట్రాన్స్ఫర్ అయిపోదాం, కానుకలు బాగా వచ్చే చర్చికి వెళ్ళిపోదాం అన్న ఆలోచనలు అయితే లేవు.
ట్రాన్స్ఫర్ అయిపోదాం, కానుకలు బాగా ఆలోచనలు అయితే లేవు.
ఏది వచ్చినా రాకపోయినా, ఎలా ఉన్నా, ఎన్ని పోరాటాలైనా మీ కొరకు సేవ చేయాల్సిన ఒక దైవజనుడిని.
రాకపోయినా, ఎలా ఉన్నా, పోరాటలైనా
దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక నీ పిల్లల్లో చిన్న వయసును నేను కూడా చూస్తున్నా.
నేను కూడా చూస్తున్నా,
కన్న తల్లివి నువ్వే, కన్న తండ్రి నువ్వే, కానీ నీతో పాటు సమపాలుగా నీ పిల్లల్ని చూస్తున్నా నేను.
నువ్వే కానీ నీతో చూస్తున్నా నేను.
కనుక నేను కోరుకునేది ఏంటంటే, నీ పిల్లలు చెడిపోకుండా ఉండాలి అంటే, నీ పిల్లలు పాడైపోకుండా ఉండాలంటే ఒక పని చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
నేను కోరుకునేది నీ పిల్లలు చెడిపోకుండా ఉండాలి, బాగుంటుంది అనుకుంటా.
ఒక దైవజనుడిగా, ఒక ఆక్రందన కలిగిన వ్యక్తిగా చెబుతున్నా, నీ పిల్లల కోసం ప్రార్థించే ఒక తండ్రిగా, ఒక సేవకునిగా, ఒక అన్నగా, ఒక తోబుట్టువుగా, నీకు ఒక సలహాదారిగా చెబుతున్నాను.
తండ్రిగా, అన్నగా, తోబుట్టుగా, సలహాదారిగా చెప్తున్నాను.
మందిర పరిచర్య ఉంది, సేవ ఉంది, దానికి ఏదో కోణంలో కనెక్షన్ పెట్టే నీ పిల్లల్ని.
ఏదో కోణంలో
దేవుడికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. నీ దైవజనుడు నమ్మకం లేదా?
హల్లెలూయా.
మా పాస్టర్ గారు మంచోడు కాదండి, లేదా?
లేదా
ఆ నమ్మకత్వం నేను కాపాడుకోవాలి, కాపాడుకుంటాను.
కాపాడుకుంటా.
నీ బిడ్డ నా బిడ్డే, నీ కూతురు నాకు కూడా కూతురే, నా కూతురే.
నీ బిడ్డ నా బిడ్డే, నీ కూతురు కూతురే, నా కూతురే, నా కూతురే.
పిల్లలు పాడైపోయిన తర్వాత ఏడవకండి. క్రిస్టియన్ కాలనీస్లో ఈరోజు చాలా మంది ఏడుస్తున్నారు, చెప్తున్నాను జాగ్రత్తనండి.
జాగ్రత్త.
ఒక 5 years తర్వాత నేను చెప్తున్నాను, రాసుకో, రికార్డ్ చేసుకో.
చెప్తున్నాను, రాసుకో, రికార్డ్ చేసుకో.
5 years తర్వాత drug ఎడిక్ట్స్ మన క్రిస్టియన్ కాలనీలో ఒకరు కనబడతారు.
5 years తర్వాత కనబడతారు.
ఎప్పటికే సైడ్ అటాక్స్ జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి.
నేను చేతులు జోడించి చెప్తున్నా ఒక సేవకుడిగా, నేను చెప్పేది వాస్తవం అనుకుంటే, నేను చెప్పేది నీ మంచి కొరకు అనిపిస్తే ఒకసారి ఆలోచన చేయి.
సేవకుడిగా వాస్తవం అనుకుంటే, ఆలోచన చేయి.
దేవుడు ఒక సంఘాన్ని ఇచ్చాడు, సహవాసం ఇచ్చాడు.
సహవాసం ఇచ్చాడు.
జాగ్రత్త, పిల్లలకి పరిచయం చేయడం నేర్పు, పిల్లల్ని సేవకుడిని అనుసంధానం చేయడం నేర్పు.
జాగ్రత్త, పరిచయం చేయడం నేర్పు, పిల్లల్ని చేయడం నేర్పు.
అందుబాటులోనే కదా. నువ్వేదో నీ పిల్లల్ని ఒక 20 రూపాయలు డబ్బులు ఇచ్చి చిలకలూరుపేటకో లేకపోతే విజయవాడకో హైదరాబాద్కో పంపాల్సిన అంత లాంగ్ వెర్షన్ లేదు.
అందుబాటులోనే కదా. 20 రూపాయలు డబ్బులు ఇచ్చి లేదు.
2 అడుగులు వేస్తే ఇక్కడే ఉంటాడు నీ పిల్లోడు.
ఉంటాడు పిల్లోడు.
నీ కళ్ళ ముందే ఒక బజార్ దాటి వస్తే పాస్టర్ గారి దగ్గర కనబడతాడు.
కళ్ళ ముందే బజార్ దాటి వస్తే కనబడతాడు.
ఒక ఊరు దాటి వెళ్ళ అవసరం లే, ఒక పట్టణం దాటి వెళ్ళ అవసరం లే.
అవసరం లే, అవసరం లే.
నీకు అందుబాటులో ఒక పరిచర్య దేవుడిచ్చాడు, నీకు అందుబాటులో ఒక సేవకుని పెట్టాడు.
పరిచయం దేవుడిచ్చాడు, పెట్టాడు.
నీకు నమ్మకం కలిగిందా? ఈ దైవజనుడు నన్ను విడిచి వెళ్ళడు, నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళడు.
కలిగిందా? దైవజనుడు వెళ్ళాడు,
కొంతమంది సేవకులు వదిలేస్తున్నారు సంఘాలని, కొంతమంది అయితే అమ్మేస్తున్నారు, అమ్మకాన్ని పెడుతున్నారు.
సంఘాల్ని అమ్మేస్తున్నారు, పెడుతున్నారు సార్.
సార్ ఇక్కడ నేను సేవ చేయలేను కానీ కొంచెం తేడా వ్యవహారం, కానీ నా మీద లేనిపోయిన ఎలిగేషన్ వస్తున్నాయి, నేను ఇక్కడ ఉంటే నన్ను తన్నేటట్టు ఉన్నారు కానీ ఇదిగో అని కొంతమంది వేరే సంఘాలకి చర్చి విశ్వాసులు అమ్మి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
ఎంత దారుణం అండి. It's not the business.
Business వ్యాపారం కాదు.
సేవ వ్యాపారం కాదు. లెక్క అప్పగించవలసిన వానిగా పని చేయాల్సిన బాధ్యత సేవకుడికి ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఆలోచనతో నేను స్పృహ కలిగి మాట్లాడుతున్నాను. పిల్లలకి పరిచయం ఇవ్వడం, వాళ్ళు దుర్మార్గులు అవరు, పనికిమాలలు అవరండి, ప్రయోజకులు అవుతారు. నేను ఈ టాపిక్ అయిన తర్వాత ఇంకో వ్యక్తిని ఎత్తుకొస్తా. ఆ వ్యక్తి ఒక దేశానికి అధికారిగా మారిపోయాడు. ఎలా మారాడు చెప్తా నేను. బైబిల్లో ఉన్నాడు ఆ వ్యక్తి. ఎక్కడో జరిగిన కథ కాదు, సాక్ష్యం కాదు, వాక్య అనుసరమైన లేఖన సత్యాన్ని నీకు నేను బోధిస్తాను. జాగ్రత్త మనసు పెట్టు. ప్రయోజకులు అవుతారు పిల్లలు. దేవుని పనిలో వాళ్ళ వంతు వాళ్ళకి తెలియాలి. They should know their responsibility. వాళ్ళ బాధ్యత వాళ్ళకి తెలియాలి. వాళ్ళు ఏ గురి కలిగి పనిచేయాలో వాళ్ళకి అర్థమైతే సైతాను ఉరిలోనికి చిక్కరు. సాతాను ఉరి వడ్డాడు, నీకు ఊరు వడ్డాడు, నీ పిల్లగాడు గురి వడ్డాడు, నీ కూతురు గురి వడ్డాడు. ఆ ఊరిలో పడకుండా జాగ్రత్త పడవలసిన బాధ్యత నీకుంది, నీకుంది, నీ పిల్లకుంది, నీ కొడుకుంది, నీ భార్యకుంది, నీ భర్తకుంది.
కనుక వాడి చేతిలో చెక్కకుండా ప్రయోజనకరమైన పాత్రగా మారాలంటే సంఘంలో ఒక పరిచర్య బాధ్యత పిల్లలకి అర్థం అవ్వాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మా ఆడపిల్లలు ఇక్కడ ఉన్నారనుకోండి, చక్కగా పరిచర్య చేసే మనసు ఉందనుకోండి, ఇంకో చోటికి అత్తవారింటికి వెళ్తారు కదా, ఆడికి వెళ్ళిన తర్వాత కూడా ఈ అలవాటు ఉందనుకోండి, చక్కగా వాళ్ళ సేవకుడు ఎవరో వాళ్ళకి అందుబాటులో ఉండి పరిచర్య చేస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఈ పిల్ల ఏందోనండి, పెళ్లి రోజు బైబిల్ పట్టుకుంది, భలే భలే ముచ్చట అనిపించింది. మరి ఏందో అసలు ప్రార్థనకి రాదు ఈ పిల్ల. అరే ఎప్పుడు చూసినా నిద్రమోహం వేసుకొని, అమ్మ ఏం పాదరా, వందనాలయ్య గారు, ఏంది నిద్రమంపు, ఏందన్నయ్య గారు అంత నిద్రపోయినా నిద్ర సా అబ్బో ఎంతసేపు నిద్రపోతావమ్మా, చాలట్లేదా, అంత సాగదీసి అంత నిద్ర నీకెందుకు తల్లే? ఎంత గారాబం పెంచిందో తల్లి. భుజ నువ్వు కొండలు తోమొద్దులే, పడుకో. భుజ నువ్వు నీళ్ళు తేవద్దులే. పిల్లలకి పని నేర్పుతున్న ప్రయోజకులు అయ్యేది అవునా కాదా? పిల్లలకి పని నేర్పుతున్న ప్రయోజకులు అయ్యేది. నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళా, ఓ పిల్ల ఉంది, ఎప్పుడు చూసినా బ్యాటరీ డోల్ డోలనే ఉంటుంది. ఇక కోటంలో చూసినా చూస్తుంటుంది, మొన్న తిన్న పాములే. అరే విడిగా చూసినా ఏ ఏరో చూసినా అబ్బో ఏందయ్యా ఈ పిల్ల, ఈ పిల్ల వండితే నువ్వు తినేదే నేను తినేదేంది, నిద్ర ముంపుది చూసుకో. ఏంటి ఏంటి ఉప్పు అయిపోయి పంచదార వేసింది అనుకో, ఈ రోజులో ఇది వస్తాం రసామే. ఎప్పుడు చూసి నేను నిద్ర ముంపులో ఉంటుంది. అన్న కొండకాడ నిద్రే, వంటకాడ నిద్రే, ఆడ పెడితే ఆడ నిద్రే చట్ట. అయ్యగారు ఈ పిల్ల ఇంటికి వెళ్తే పని చేయదండి, పొద్దు నిద్రపోతూనే ఉంటుందట. ఈ పిల్ల పని చేస్తే చర్చిలోకి వస్తేనే పని చేద్ది, అందుకని అన్ని పనులు చేస్తా. వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, అయ్యా ఈ పిల్ల నా మాట ఎందో నీ కాడికి వస్తుందిగా, కొండలు కడగని నేర్పు, వంట నేర్పు, ఎత్తడం నేర్పు, అన్ని నేర్పు అంటే ఇక వేసుకో అయ్యగారు రుద్దుడే రుద్దుడు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఈ పిల్ల గుద్దుడే గుద్దుడు, ఎప్పుడు చూసినా నిద్రే. మన పిల్లలకి పరిచర్య అనుభవం నేర్పడం ఆశీర్వాదం. నేను వాక్యాన్ని ఎత్తిబట్టి వాక్యాన్ని ఆనుకొని వాక్యాన్ని గౌరవించి మాట్లాడుతున్నాను. అది మీ పిల్లలకి ప్రయోజనకరంగా మారుద్ది. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా.